నమస్తే, welcome to rocket news. Memantha Siddham పేరుతో జగన్ బస్సు యాత్రను ప్రారంభించారు. బస్సు యాత్ర ఎంత చప్పగా సాగుతున్నా కూడా ఆ యాత్రకు ఖర్చు చేస్తున్న విలువ ఎంతో తెలుసా? ఆయన ప్రయాణించే మార్గంలో చెట్లను నరకడం కోసం, అలాగే కరెంటు స్తంభాలు నిలపడం కోసం, ఇక గుంతలను పూడ్చడం కోసం ఇటు ఆర్అండ్బి, అటు విద్యుత్ శాఖ, ఇటు పంచాయతీ శాఖ కూడా నియోజకవర్గానికి ముప్పై కోట్ల దాకా ఖర్చు చేస్తున్నట్టు వార్తలు వస్తున్నాయి. ఇదిలా ఉంటే మరోపక్క ఆయన యాత్ర నేపథ్యంలో ప్రయాణికులు కావచ్చు, అలాగే విద్యార్థులు కావచ్చు, ఇబ్బంది పడుతున్న పరిస్థితులు కూడా ఏపీలో కనిపిస్తూ ఉన్నాయి. దీని గురించి మరిన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు senior political journalist D V Srinivas గారు. నమస్కారం అండి.
నమస్తే అమ్మా.
సో శ్రీనివాస్ గారు, ఇప్పటికే ఆయన ప్రయాణం వల్ల చాలామంది గర్భిణీలు, చిన్నపిల్లలు ఎండాకాలం చాలా సఫర్ అవుతున్న పరిస్థితి మనం చూస్తున్నాం. మరోపక్క చూస్తుంటే ఎగ్జామ్ రాయడానికి వెళ్ళే విద్యార్థులు కూడా బస్సులు దొరక్క ఇబ్బంది పడుతున్న పరిస్థితి. ఇదిలా ఉంటే మరోపక్క ఆయన నియోజకవర్గానికి ముప్పై కోట్లు ఖర్చు పెట్టి, ఇది పార్టీ ప్రచారం అయినా కూడా ప్రభుత్వ సొమ్ము ఖర్చు చేస్తూ ఇలా ప్రజలను ఇబ్బంది పెట్టి ప్రచారం చేయడం ఎంతవరకు కరెక్ట్ అంటారు? అలా చేయొచ్చు అంటారు?
పేదోడు కదా, పేదలకి పెత్తందారులకి మధ్య యుద్ధం అంటాడు. తనే ఒక పెద్ద పెత్తందారు. అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ఈ Memantha Siddam BUS Yatra ఇది ప్రారంభించి ఇప్పుడు తొమ్మిది జిల్లాలు అయిపోయాయి. ఇప్పుడు ఎక్కడికి వచ్చారు ఆయన? వెస్ట్ గోదావరికి వచ్చారు. కడప ఇడుపులపాయ ఘాట్ దగ్గర నుంచి బిగించేశాడు. వాళ్ళ నాన్న సమాధి దగ్గర ఆ అభ్యర్థుల లిస్టు పెట్టి వాళ్ళ అమ్మతో ముద్దు పెట్టించుకుని ఎక్కాడు బస్సు. ఇక జనానికి ఇక గుద్దులే గుద్దులు అనమాట. ఇప్పుడు తొమ్మిది జిల్లాల్లో ఇవాళ బస్సు యాత్ర కనుక తీసుకున్నట్లయితే ప్రతి చోట మేమంతా సిద్ధం సభలు కావచ్చు, సిద్ధం సభలు కావచ్చు, ప్రతి ఒక్కదానికి కూడా ఎన్ని బస్సులు పెడుతున్నారు? ఒకదానికి పాతిక వందల బస్సులు, ఒకదానికి మూడు వేల బస్సులు. ఇప్పుడు ఇక పెరిగిపోయినాయి కాబట్టి సభలు కూడా ఏ సభ చూసినా కూడా నీకు పదిహేను వందల బస్సులు తక్కువ లేదు ఆర్టీసీ. అంటే ఏ విధంగా ప్రయాణికులకు ప్రభుత్వ రవాణా దూరం చేస్తున్నారు, ఎంతమంది ప్రయాణికులు, ఎన్ని లక్షల మంది ఇబ్బంది పడుతున్నారు దీనివల్ల. గతంలో ముఖ్యమంత్రి ఎవరు ఎన్నికల ప్రచార యాత్ర చేయలేదా? ఎంతమంది ముఖ్యమంత్రులు పనిచేశారు? పదిహేడు మంది ముఖ్యమంత్రులు పనిచేశారే. ఏ ముఖ్యమంత్రి అయినా ఇంతగా అధికార దుర్వినియోగానికి తెగబడ్డాడా? ఏ ముఖ్యమంత్రి అయినా ప్రజాధనం ఇంత దుర్వినియోగం చేశాడా? ఇప్పుడు ఏమంటారు? పద్నాలుగు వందల బస్సులు, మూడు వేల బస్సులు, పాతిక వందల బస్సులు మేము కడుతున్నాం కదా పార్టీ తరఫున అంటారు. ఎంత కడుతున్నారు? ఎంత ఎగ్గొడుతున్నారు? ఆర్టీసీ బయట పెట్టాలి. ఇప్పుడు మనం చూసాం సిద్ధం సభలకి ఒక్కొక్క దానికి మూడు వేల బస్సులు పెట్టినందుకు ఎనిమిది కోట్లు అయితే వాళ్ళు ఇచ్చింది ఐదు కోట్లు అంట, సరిపెట్టుకోమన్నారు. ఇప్పుడు ఎంత ఎగ్గొట్టారు ఆర్టీసీకి, ఎంత చెల్లించింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, అది తేల్చాలా. వీళ్ళెటు తేల్చరు. రేపొద్దున ఇంకో ప్రభుత్వం వస్తుంది, దీని మీద ఎంక్వైరీకి ఆదేశిస్తుంది. అసలు ఆయన సభకు వెళ్తున్నాడంటే చెట్లన్నీ నరికేస్తారు. చెట్లకి జగన్మోహన్ రెడ్డికి ఏంటి సంబంధం?
అశోకుడు చెట్లు నాటెను, జగన్మోహన్ రెడ్డి చెట్లు నరికించెను. భవిష్యత్ తరాల్లో ప్రజలకు అది పాఠ్యాంశం కావాలా? ఎక్కడ అశోకుడు, ఎప్పటి కాలం వాడు? ఇప్పుడు కూడా చెప్పుకుంటున్నాం ఆయన గురించి. నువ్వేంటి, నువ్వు ఈ చెట్ల మీద పగబట్టాడా ఏంటి? చెట్లకి ఈయనకేంటి? చెట్ల చాటు నుండి ఎవరైనా కొడతారనా? కొట్టేవాడేటు కొడతాడు. నిన్న కొట్టాడు కదా వాడెవడో, గులకరాయి ఆగిందా? నువ్వు నరికించిన చెట్లు ఏమన్నా ఆపగలిగాయా? ఎందుకు ఇంత అభద్రత? నీ భద్రత కోసం ఎంత నిధులు దుర్వినియోగం చేస్తున్నావు? నీ ఇల్లు రిపేర్లకు ఎంత ఖర్చు పెట్టావు? తాడేపల్లి ప్యాలెస్లో ఆయనకి బందోబస్తు కోసం ఆ ఇంటికి ఎన్ని వందల కోట్లు ఖర్చు పెట్టారు ఐదేళ్లలో? ఒక అక్కడే కాదు కదా, ఇడుపులపాయ ఎస్టేట్కి ఎంత పెట్టారు నీ బందోబస్తు పేరుతో ఆ ముసుగులో? పులివెందుల ప్యాలెస్కి ఎంత ఖర్చు పెట్టారు? ఇక్కడ లోటస్ పాండ్ నువ్వు ఉండవు, నువ్వు ఏనాడు హైదరాబాద్ పోవు, ఐదేళ్లలో పోలేదు, కానీ దానికి ఎంత ఖర్చు పెట్టారు? బెంగళూరు యలహంక ప్యాలెస్కి ఎంత ఖర్చు పెట్టారు? అంటే ఏంటంటే దీన్ని అడ్డం పెట్టుకుని తన ఇళ్ళకి పూర్తిగా వందల కోట్లు ఖర్చు పెట్టాడు. అదే కాదు, ఇప్పుడు నువ్వు చెప్తుంది ఎంత, ఒక్కొక్క నియోజకవర్గానికి ముప్పై కోట్లు. గుంతలు పూడ్చడానికి, విద్యుత్ స్తంభాలు చూపటానికి, మా కేబుల్ కట్ చేయటం, మళ్ళీ కేబుల్ వేయటం. ఇప్పుడు విద్యుత్ స్తంభాలు విద్యుత్ శాఖదే తీసుకుందాము. నిజంగా మీరు స్తంభాలు పాతారా? కొత్త స్తంభాలు తెచ్చారా? ఎలక్ట్రికల్ పోల్స్ తేకుండానే పాత స్తంభాలు, ఇరిగిన స్తంభాలే పెట్టి పాత కేబులే వాడి కొత్త కేబుల్ కొన్నట్టు కొత్త పోల్స్ కొన్నట్టు బిల్లులు చేసుకున్నారా? మనం చూసాము ఎన్ని వందల కోట్లు వేల కోట్లు తప్పుడు బిల్లులు చూపించారు మనకు తెలుసు. కట్టని ఇళ్ళకి బిల్లులు చేసుకున్నారు, వెయ్యని రోడ్లకి బిల్లులు చేసుకున్నారు. ఎందుకంటే సంతకాలు పెట్టేది వీళ్ళే. వీళ్ళు ఎక్కడ పెట్టమంటే అక్కడ పెడతాడు కదా సంతకం. ఎవరు? ధనుంజయ రెడ్డి గారు. ఆయన ఖజానా ఆయన నింపుకుంటాడు, ఆయన కౌంటర్ ఆయన పుష్కలంగా వేసుకుంటాడు. ప్రతి ఒక్కళ్ళు అంతే కదా. టీటీడీ ఈఓ ధర్మారెడ్డి ఆయనదో కౌంటరు, ఇతనిదో ఒక కౌంటరు, ఎవరు? ధనుంజయ రెడ్డి. సజ్జల రామకృష్ణారెడ్డిది ఒక కౌంటరు, విజయసాయి రెడ్డిది ఒక కౌంటరు, సుబ్బారెడ్డిది ఒక కౌంటరు. వసూళ్లే వసూళ్ళు కదా, అందిన కాడికి దోచేశారు కదా. దీపం ఉండగానే ఇల్లు చక్కదిద్దుకోవటమా? ఇంకా ఉండేది ఇరవై నాలుగు రోజుల. ఈ ఇరవై నాలుగు రోజుల్లో ఎంత కొల్లగొట్టాలి, ఎంత దోచేయాలి, ఇంకా ఎంత పిండుకోవాలి? ప్రజల సొమ్ము అది, పన్నుల ద్వారా వచ్చిన సొమ్ము. రక్తం పీల్చారు, బాధుడే బాధుడు. చంద్రబాబు ఏదో ఆయన మామూలుగా ఉంటే ఆయన అసలు కరెంటు ఛార్జీలు పెంచాలి ఐదేళ్లలో. ఆయన పెట్రోల్ డీజిల్ తగ్గించాడు లీటర్కు రెండు రూపాయలు.
కరెంటు ఛార్జీలు పెంచలేదు, చెత్త పన్ను అప్పుడు లేదు, ఆస్తి పన్నులు పెంచలేదు. కానీ ఆయన ఏమన్నాడు? బాదుడే బాదుడు అనేవాడే. ఇప్పుడు ఈ బాదుడే బాదుడెంత? రెండు లక్షల ముప్పై వేల కోట్లు నువ్వు డీబీటీ నేను మీ బటన్లు నొక్కాను వేసానంటున్నాడు. కానీ మూడు లక్షల కోట్లు బాదుడే బాదుడు పన్నుల రూపంలో వసూలు చేశాడు. రక్తం పిండాడు అనమాట. అటు మద్యం, ఇటు పన్నులు, ఆస్తి పన్ను, హరిత పన్ను, చెత్త పన్ను, కరెంటు ఛార్జీలు పదిసార్లు పెంచాడు. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు ఇది అదనంగా వేసాడనమాట. ఏది? Bus tax. C M bus వస్తుందంటే భయపడిపోవాలన్నమాట. ఎందుకు ఇవాళ ఇతను బస్సు యాత్ర చేపట్టాడంటే దీనికోసం అన్నమాట. ఈ వసూళ్ల కోసం ఇంకా ఎంత కొల్లగొట్టగలను, ఇంకా ఎంత పిండుకోగలను అన్న దీంతో ఇప్పటికే తెలుగుదేశం జనసేన పుస్తకాలు వేసింది ఈ అవినీతి కుంభకోణాల మీద. నాలుగు లక్షల కోట్ల అవినీతి అంట నాలుగేళ్లలో. మద్యం మీదే నీకు లక్షా ముప్పై ఆరు వేల కోట్లు.
అంటే ఇక్కడ పక్క రాష్ట్రాల సీఎంలు కూడా మనం చూసాం. ఈవెన్ తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి విషయానికి వస్తే ఆయన కాన్వాయ్ వెళ్తున్నా కూడా ఏ ఒక్కరిని ఆపొద్దు, ప్రజల్ని ఇబ్బంది పెట్టొద్దు అని చెప్పి ఆయన క్లి క్లియర్గా అధికారులకు చెప్పడం జరిగింది. సో నిజ నిజంగానే మరి జగన్మోహన్ రెడ్డి గారికి అంత థ్రెట్ ఉందంటారా అసలు? ఇవన్నీ ఇంత జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఏంటంటారు? అలాగే మరి ప్రభుత్వ ఖజానాని ఇలా ఆయన ఆయన పార్టీ ప్రచారానికి ఖర్చు చేయడం ఏంటంటారు?
థ్రెట్ ఎవరికి ఉంటుంది? ఇప్పుడు నీకు థ్రెట్ వచ్చిందంటే అర్థం నీ వల్ల బాధితులు పెరిగారు. నీ పరిపాలన సక్రమంగా ఉంటే నీకు థ్రెట్ ఏంటి? నిన్ను కొలుస్తారు. మంచి చేస్తే కొలుస్తారు, చెడు చేస్తే నిన్నేదన్నా చేయాలని చూస్తారు. ఇంకా పైపెచ్చు జగన్మోహన్ రెడ్డి ఏమంటున్నాడు? మీ ఇంట్లో మంచి జరిగితేనే నాకు ఓటేయండి అంటాడు. ఎంత నిస్సిగ్గుగా ఆయన మాట్లాడుతున్నాడు అనేది అక్కడే మనకు అర్థమవుతుంది. ఇప్పుడు రేవంత్ రెడ్డి ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఇద్దరు ఒకే వయస్కులు కదా, దగ్గర దగ్గర ఇద్దరు ఒకటే సమ వయస్కులు. ఒకసారి రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలు పోల్చుకుంటున్నారు. ఐదేళ్ల జగన్మోహన్ రెడ్డి పరిపాలన చూశారు, ఐదు నెలలు కూడా కాలేదు ఇంకా ఎవరిది? రేవంత్ రెడ్డి పరిపాలన. ఐదు నెలల్లో రేవంత్ రెడ్డి ఎంతగా అక్కడ ప్రజల్లో నిలబడిపోయాడు, ఎన్ని హామీలు నెరవేర్చాడు, ఎన్ని గ్యారంటీలు అమలు చేశారు. ఇవాళ అక్కడ ఉచిత బస్సు ప్రయాణం, మహిళలు ఇవాళ రేవంత్ రేపొద్దున ఓట్లు గుద్దలు పెడతారు ఆర్టీసీలో ఉచిత ప్రయాణం. అదొక్కటే కాదు, అక్కడ ఆ పది లక్షల ఆరోగ్యశ్రీ కానీ అన్ని హామీలు నెరవేర్చేశాడు, పింఛను కానీ.
కానీ ఇక్కడ ఏపీ విషయానికి వస్తే ఈరోజు నామినేషన్స్ కూడా వేస్తున్నారు. ఇంతవరకు మేనిఫెస్టో ఏంటో ఆయన చెప్పిన సందర్భమే లేదు ఇన్ని సభల్లో కూడా.
ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఆయన ఏంటంటే అతను విశ్వసనీయత కోల్పోయాడు. అతను విలువలు లేని వ్యక్తిగా ఇవాళ ప్రజల ముందు నిలబడ్డాడు. సొంత చెల్లెళ్ళే ఇతను ఒక మోసగాడని ఇంటింటికి తిరిగి ప్రచారం చేస్తున్నారు. మమ్ముల్నే వంచాడు, రక్తం పంచుకు పుట్టినటువంటి నన్నే మోసం చేశాడు అని సొంత చెల్లి షర్మిల ఇంటింటికి ప్రచారం చేస్తోంది, ధ్వజమెత్తుతోంది. హంతకుడి పార్టీ, హంతకుడి కొమ్ము కాస్తున్నారు అంటూ తండ్రిని కోల్పోయిన సునీతను పక్కన పెట్టుకుని సునీతకు న్యాయం చేయండి అని అడుగుతుంది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి రెండు వేల పంతొమ్మిదికి ముందు ఎలా ఉన్నాడు, ఇప్పుడు ఎలా ఉన్నాడు? రెండు వేల పంతొమ్మిదికి ముందు నువ్వు ప్రజల్లో ఉన్నావు, పాదయాత్ర చేసావు, ముద్దులు పెట్టావు, తలలు నిమిరావు, నడిచావు, అందరితో మమేకమయ్యానన్న భ్రమ కల్పించాడు. నేను మీ వాడిని అన్నట్టుగా నమ్మించి మోసం చేశాడు. సొంత కుటుంబమే ఇవాళ అతన్ని తిరగబడుతోందంటే ఎక్కడుంది ఆయన తల్లి?
విదేశాల్లో.
గత ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డికి ప్రచారం చేసిన తల్లి విజయమ్మ ఇప్పుడుందా అతని పక్కన? ఇప్పుడు ఈ ఎన్నికల్లో ప్రచారం చేస్తుందా విజయమ్మ? జగన్కు ఓటేయమని అడుగుద్దా? అంటే తల్లినే దగా చేశాడు కదా. నీ తల్లే ఇవాళ నీకు ఓటేయమని చెప్పటానికి నోరు రాక వెళ్ళిపోయిందంటే అంతకన్నా నగుబాటు ఏం కావాలి? నీ చెల్లెళ్ళు ఇద్దరు లాస్ట్ టైం నీ క్యాంప్ నీ క్యాంపెయిన్ చేశారు కదా. ఇదే షర్మిల నీ కోసం, నీ పార్టీ కోసం మూడు వేల కిలోమీటర్ల పాదయాత్ర చేసింది. ఇదే షర్మిల నీ కోసం నాలుగు వేల కిలోమీటర్లు బస్సు యాత్ర చేసింది తల్లిని పెట్టుకుని. బై బై బాబు క్యాంపెయిన్ ఆమెదే. షర్మిల వల్లే బాబు ఓడిపోయాడు ఒక చంద్రబాబు. అలాంటి షర్మిలనే నువ్వు మోసం చేసి ఆమె మరి పవన్ కళ్యాణ్ అన్న మాటల ప్రకారం షర్మిల తల గోడకేసి కొట్టాడంట. చెల్లి తలని గోడకేసి కొట్టిన అన్నగా ఇవాళ ప్రజల ముందు దోషిగా నిలబడ్డాడు జగన్మోహన్ రెడ్డి. ఇవాళ షర్మిలకు పట్టిన గతే మిగతా అందరికీ పట్టుద్ది కదా. కుటుంబానికి న్యాయం చేయలేనాడు రాష్ట్రానికి ఏం న్యాయం చేస్తాడని ప్రజలే ప్రశ్నిస్తున్న దీంట్లో జగన్మోహన్ రెడ్డి పూర్తిగా తన వ్యక్తిత్వాన్ని కోల్పోయాడు. అతను ఒక మోసగాడుగా, మాయగాడుగా సొంతోళ్లే చెప్తున్నారన్నమాట. నీకు కుడి భుజంగా ఎడమ భుజంగా ఉన్నటువంటి విజయమ్మ, షర్మిల ఇవాళేరి. అదే చంద్రబాబు. ఇవాళ చంద్రబాబు కోసం ఆయన భార్య నిజం గెలవాలి అని చెప్పి భువనేశ్వరమ్మ తిరుగుతుంది. తొమ్మిది వేల కిలోమీటర్ల పాదయాత్ర చేసింది. ఏం నేరం చేశాడని నా భర్తని ఖైదు చేశారు, యాభై మూడు రోజులు యూత్కి ఎంప్లాయ్మెంట్ కల్పించటం ఆయన చేసిన నేరమా? స్కిల్ డెవలప్మెంట్ చేయటం నేరమా? ఇన్ని కియా కంపెనీ లాంటి ఇన్ని కంపెనీలు తెచ్చాడే, ఇంతమందికి ఉపాధి కల్పించాడే, వందలాది ఇంజనీరింగ్ కాలేజీలు నెలకొల్పి ఇవాళ IT రంగాన్ని ఇంత అభివృద్ధి చేశాడే, సైబరాబాద్ నిర్మించాడు, హైటెక్ సిటీ కట్టాడు, డెబ్భై దేశాల్లో రోడ్ల మీదకి వచ్చారే చంద్రబాబు కోసం. అది కదా నిజం గెలవాలని ఆమె అంటోంది. ఒకవైపు ఆమె కొడుకు లోకేష్ బాబు యువగళం పాదయాత్ర తీసుకొచ్చి అసలు ప్రభంజనంలాగా మారి జగన్మోహన్ రెడ్డి వైపు ఎవరు కన్నెత్తి చూడలేరు అనుకునే పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి ఎవరెస్ట్ లాగా ఉన్నాడిని మరుగుజ్జు చేసి పారేశాడు. గతంలో ఎవరెస్ట్గా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు మరుగుజ్జు ఎందుకయ్యాడు? నీ వాళ్ళు నీకు దూరం అయ్యారు. నీ కుడి భుజం పడిపోయింది, ఎడం భుజం పడిపోయింది, షర్మిల లేదు, విజయమ్మ లేదు. ఇవాళ చంద్రబాబు పక్కన భువనం ఉంది, లోకేష్ ఉన్నాడు. ఆయనకు అండగా వాళ్ళు ప్ర ప్రచారం చేస్తున్నారు. స్టార్ క్యాంపెయినర్లను నువ్వెందుకు కోల్పోయావు? స్టార్ క్యాంపెయినర్లుగా మరి చంద్రబాబుకు అందరూ ఇవాళ బీజేపీ ఉంది, జనసేన ఉంది, పవన్ కళ్యాణ్, పురంధేశ్వరి, నరేంద్ర మోడీ, అమిత్ షా అందరూ తెలుగుదేశాన్ని ఎందుకు కోపేసుకున్నారు? కమ్యూనిస్టులు కానీ ఎవరన్నా ఇవాళ జగన్మోహన్ రెడ్డిని రామరామ అంటున్నారా? కారణం ఏంటి? ఇంతమందిని ఎందుకు కోల్పోయాడు? హ్యూమన్ టచ్ ఎందుకు కోల్పోయాడు? ప్రజల్లోకి ఎందుకు వెళ్ళలేకపోతున్నాడు? పరదాలేంటి, హెలికాప్టర్లు ఏంటి, స్పెషల్ ఫ్లైట్లు ఏంటి? ఇలాంటి జగన్మోహన్ రెడ్డి, ప్రజలకే దూరమైనటువంటి జగన్మోహన్ రెడ్డి మరి పెద్ద ఎత్తున నిధులు దుర్వినియోగం చేశాడంటే మరి నాలుగు లక్షల కోట్లు ఎక్కడి నుంచి కూడబెట్టాడు అనుకుంటున్నావు? ఇయే కదా. ఇట్లాంటి ముప్పై కోట్లు ఎన్ని కోట్లు కూడబెడితే నాలుగు లక్షల కోట్లు అవుతుంది? రేపొద్దున ప్రభుత్వం మారిందనుకో, వీటన్నిటిపైన దర్యాప్తు జరుగుద్ది. చేయని నేరానికి చంద్రబాబును జైల్లో వేశారంటున్నారు. మరి చేసిన నేరానికి మరి జగన్మోహన్ రెడ్డి ఎక్కడ ఉండాలా? గతంలో చేసిన నేరాలు ఉన్నాయి. ముఖ్యమంత్రి అధికారాన్ని ఉపయోగించుకుని ఆ కేసులు దర్యాప్తు జరగకుండా అడ్డుకున్నాడు. వాటన్నిటి దర్యాప్తు మళ్ళీ ఉధృతమవుతుంది ఒకసారి ఓడిపోతే. జగన్మోహన్ రెడ్డికి ఇది లైఫ్ అండ్ డెత్, చావు బతుకుల సమస్య. మరి కొల్లగొట్టిన డబ్బు కాపాడుతుందా? మోసపోయినటువంటి ప్రజలు తిరగబడతారా? షర్మిల మరి అన్నకి చుక్కలు చూపిస్తుందా? ఇరవై మూడు రోజుల్లో తెలిపోదు.
Right, thank you so much sir.
నమస్తే.